మత్తయి సువార్త 13వ అధ్యాయము 43వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు వినుగాక. చదవబడిన వాక్య భాగంలో నీతిమంతులు దేవుని రాజ్యంలో ఎలా ఉంటారు అనేది వాక్యము వివరిస్తూ ఉంది. నీతిమంతులు దేవుని రాజ్యంలో ఎలా ఉంటారు అంటే సూర్యుని వలె తేజరిల్లుతూ ఉంటారు, సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటారు, సూర్యుని వలె వెలుగుతూ ఉంటారు. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో. నీతిమంతుల కొరకు ఒక రాజ్యము దేవుడు సిద్ధపరిచాడు. ఆ రాజ్యం పేరు మహిమగల రాజ్యము, శాశ్వతమైన రాజ్యము. నీతిమంతుల కొరకు నిత్య రాజ్యమును దేవుడు సిద్ధపరిచాడు. మహిమగల రాజ్యమును సిద్ధపరిచాడు. శాశ్వతమైన రాజ్యమును సిద్ధపరిచాడు. కదలని రాజ్యము, ఎవరు పడద్రోయజాలని రాజ్యము, స్థిరమైన రాజ్యము. ఈ లోకములో రాజ్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ లోకములో ఉన్న రాజ్యాలు అస్థిరమైనవి. ఈ లోకములో ఉన్న రాజ్యాలు పడద్రోయబడుచూ ఉంటవి, పడిపోతూ ఉంటవి. ఒక రాజ్యం పడిపోతుంటుంది, మరొక రాజ్యం లేస్తూ ఉంటుంది. కానీ నీతిమంతుల కొరకు దేవుడు సిద్ధపరిచిన రాజ్యము ఎవరు పడద్రోయజాలని రాజ్యము. అది నిత్య రాజ్యము, కదలని రాజ్యము, శాశ్వతమైన రాజ్యము. ఈ లోకములో రాజ్యాలు తల్లకిందులైపోతూ ఉంటాయి. కానీ నీతిమంతుల కొరకు దేవుడు సిద్ధపరిచిన రాజ్యము అది తల్లక్రిందులుగా అయిపోయే రాజ్యము కాదు, అది స్థిరమైనది. ఈ లోకంలో రాజ్యాలు అవినీతి రాజ్యము, అక్రమ రాజ్యాలు, అన్యాయ రాజ్యాలు, భ్రష్ట రాజ్యాలు ఉన్నవి. కానీ పరలోకములో నీతిమంతుల కొరకు దేవుడు సిద్ధపరిచిన రాజ్యము, ఆ రాజ్యములో అక్రమము ఉండదు, ఆ రాజ్యములో అవినీతి ఉండదు, ఆ రాజ్యములో మోసం ఉండదు, ఆ రాజ్యములో అబద్ధమే ఉండదు.
అది నీతిమంతుల కొరకు దేవుడు సిద్ధపరిచిన రాజ్యం. కాబట్టి క్రీస్తు యేసునందు దేవుని వాక్యం వింటున్న నీవు నీతిమంతుడిగా మార్చబడితే, నీతిమంతురాలుగా నువ్వు మార్చబడితే, నీతిమంతురాలుగా మారిపోతే నీ కొరకు దేవుడు ఒక రాజ్యమును సిద్ధపరిచాడు. ఆ రాజ్యములో నీ కొరకు సంతోషము, సమాధానము ఉన్నది. ఆ రాజ్యములో ఆనందమున్నది. ఆ రాజ్యములో సమాధానమున్నది. నీతిమంతుల కొరకు దేవుడు సిద్ధపరిచిన శాశ్వతమైన రాజ్యములో మోసము లేదు, అబద్ధం లేదు, అక్రమము లేదు, అపవిత్రత లేదు. నీతిమంతుల కొరకు దేవుడు సిద్ధపరిచిన మహిమగల రాజ్యములో దుఃఖము లేదు, ఏడుపు లేదు, కన్నీరు లేదు, ఆకలి లేదు. అటువంటి నీతిమంతుల కొరకు సిద్ధపరిచిన శాశ్వతమైన రాజ్యమును చేరాలనే ఆశ నీలో ఉండాలి. ఈ లోకంలో రాజ్యములో ఎన్నో ఉన్నాయి. ఈ లోకంలో రాజ్యాలు ప్రజలని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు, కష్టపెడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు. కానీ నీతిమంతుల కొరకు సిద్ధపరచబడిన మహిమగల రాజ్యంలో ఆ మహిమగల దేవుడు ఎవరిని కష్టపెట్టడు, బాధించడు, ఏడిపించడు, భారం మోపడు. ఆ మహిమగల రాజ్యంలో ఆనందం తప్ప దుఃఖము కనిపించదు, సంతోషము తప్ప ఏడుపు కనిపించదు ఆ మహిమగల రాజ్యములో. కాబట్టి ఈ లోక రాజ్యాలను విడిచిపెట్టి మనము మహిమగల రాజ్యానికి ప్రవేశించడానికి ఆశపడాలి, ప్రయాసపడాలి. ఎందుకంటే అది నీతిమంతులకు తప్ప వేరొకరికి దొరకదు ఆ రాజ్యము. నీతిమంతులకు తప్ప ఆ రాజ్యము ఎవరికి దొరకదు. మరి మనము నీతిమంతులుగా మార్చబడాలి. అందుకని నువ్వు నీతిమంతుడిగా మారాలంటే పాపాన్ని విడిచి నీతి మార్గంలో నడవాలి, నీతిని అనుసరించాలి, యేసయ్య మాటను అనుసరించాలి, యేసయ్య ఆజ్ఞలు అనుసరించాలి, యేసయ్యకు లోబడాలి, యేసయ్య మాట వినాలి, యేసయ్య ఎదుట నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి, యేసయ్య రక్తం చేత నువ్వు కడగబడాలి, యేసయ్య ఆత్మ చేత నడిపించబడాలి, యేసయ్య చేత నువ్వు శుద్ధి చేయబడాలి. అప్పుడు నువ్వు నీతిమంతుడిగా మార్చబడతావు. ఎప్పుడైతే నువ్వు నీతిమంతుడిగా మార్చబడతావో, నీతిమంతుడివైన నీ కొరకు ఒక రాజ్యము కట్టబడుచున్నది. అది మహిమగల రాజ్యము. ఆ రాజ్యములో నీవు సూర్యుని వలె తేజరిల్లుతావు. ఆ రాజ్యములో నువ్వు సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటావు. ఆ రాజ్యములో నీవు శాశ్వత కాలం ఉంటావు, యుగ యుగాలు ఉంటావు.